ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ 3 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం యెహెజ్కేలు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం. నేను కెబారు నదీ ప్రదేశమున చెరలోని వారి మధ్య కాపురముంటిని. ఆ కాలమున ఆకాశము తెరవబడగా దేవుని గూర్చిన దర్శనములు నాకు కలిగెను. వ్యాఖ్యానాంశం ఆదరణ వాక్కులు. వ్యాఖ్యానాంశం ఆదరణ వాక్కులు. వ్యాఖ్యానం: అనేక మంది యూదా ప్రజలను శత్రువులు బంధించి తీసుకువెళ్లారు. వారితో పాటు యెహెజ్కేలును కెబారు నదీ తీరాన శరణార్థి శిబిరానికి తీసుకువెళ్లారు. అలాగే దేవాలయం నుండి మొత్తం సంపదను విజేతలు బబులోనుకు తీసుకువెళ్లారు. యెహోవా పట్ల భక్తిలో ప్రజలు వెనుకబడి విగ్రహారాధన ప్రబలినందున ఆ విధంగా దేవుడు వారిని చెరకు అప్పగించాడు. వారి కలలు చెరిగిపోయి బ్రతుకు నిరాశాజనకమైన ఈ కాలములో కూడా దేవుడు తన ప్రజల బాధలను ఎరిగి తన నమ్మకమైన సేవకుడగు యెహెజ్కేలును ప్రోత్సహించటానికి, అతని ద్వారా ప్రజలను ఓదార్చి ఆదరించటానికి తనను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. దీని అర్థం వారి కష్టకాలం ముగిసిపోయిందని కాదు. తమ ప్రస్తుత శ్రమల కాలము నుండి యెహోవా వారికి విడుదల అనుగ్రహించు వరకు ప్రజలు ఓపికగా ఎదురు చూడాల్సిన అవసరమున్నది. ఆనాడు తన ప్రజలను ఓదార్చడానికి కెబారు నది ఒడ్డున యెహెజ్కేలుకు తనను తాను బయలుపరుచుకున్న నమ్మకమైన ప్రేమగల దేవుడే నేడు మనకు కూడా అవసరమైన సమయంలో ఓదార్పు, ప్రోత్సాహకరమైన మాటలతో మనల్ని దర్శించున్నాడు. ప్రభువుకు మన పరిస్థితి తెలుసు. దాని విషయంలో ఆయన చర్య తీసుకుంటాడు. అయితే మనం నేర్చుకోవలసిన విశ్వాస సంబంధమైన పాఠాలు ఉన్నాయి గనక ఆయన కోసం ఓపికగా వేచి ఉండటం ద్వారా మాత్రమే వాటిని నేర్చుకోగలం. క్రైస్తవులంగా మన ఆత్మలను పరీక్షించే శ్రమలను మనం అనుభవించవచ్చు. అయినప్పటికీ అలాంటి సమయాల్లో ఆయన మనతో ఉంటాడన్న నిశ్చయత మనకుంది. కీర్తనల గ్రంథం 121వ కీర్తన 3వ వచనం చదవండి. దేవుని బిడ్డకు నిజంగా ఇవి ఓదార్పునిచ్చే మాటలు. కానీ మీరింకా దేవుణ్ణి అంగీకరించకపోతే మీకు ఒక శుభవార్త ఏమిటంటే, తన్ను ఎందరు అంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను అని యోహాను సువార్త మొదటి అధ్యాయం 12వ వచనంలో చదువుతాం. సహోదరుడు స్టీవెన్ ఫాక్నర్ శుభములతో వందనాలు.